అందరికీ నమస్కారం. బాలాజీ నగర్లో నెల్లూరు జిల్లాలోనే కృష్ణాష్టమి అంటే ఒక ప్రత్యేకత ఉంది. గత 29 సంవత్సరాలుగా ఫస్ట్ ఉట్టి కొట్టింది నేనే. అప్పుడు మా వెంకటేశ్వరులు చాలా చిన్నోడు. అప్పుడు 24 గంటలు మా ఇంట్లో ఉండేవాడు. మనతో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ అంతా కలిసి కృష్ణాష్టమి ఒక బ్రహ్మాండంగా చేయటం ఒక అదృష్టం. అంటే ఎప్పుడు కృష్ణుడిని పూజిస్తే కష్టాలు ఉండవంటాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక ఎట చెప్పాలంటే ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి దేవుడు ఆయన. ఆయన చూపించి ఈ ప్రాంత వాసులకి, నెల్లూరు వాసులకు కూడా 4 రోజులు విగ్రహం ఉంచి ఒక బ్రహ్మాండంగా చేసిన మా కోట వెంకటేశ్వరుని తమ్ముడిని మరోసారి అభినందిస్తూ ఇటువంటి ఉత్సవాలు ఇంక మరెన్నో చేయాలని, ఆయనకి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మా తమ్ముడు ఇంకా పై.